సిపిఐ పార్టీ డోన్ పట్టణంలో ఈ నెల 30, 31వ తేదీన తలపెట్టిన రెండవ నంద్యాల జిల్లా మహాసభలకు ప్రజలు, దాతలు విరాళాలు అందజేసి సహకరించాలని కోరుతూ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, సిపిఐ మండల కార్యదర్శి నారాయణలు కోరారు. వారు మాట్లాడుతూ సిపిఐ పార్టీ ప్రజల పక్షాన ఉంటూ వారి సమస్యల కోసం నిరంతరం పోరాటాలు చేస్తూ వారి సమస్యలను పరిష్కరిస్తూ వారికి అండగా నిలబడుతూ భారత గడ్డపై సిపిఐ పార్టీ అవతరించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డోన్ పట్టణంలో నిర్వహించే నంద్యాల జిల్లా మహాసభలు ఈ నెల 30, 31న జరుగుతున్నాయని, దీనికి ప్రజలు స్వచ్ఛంద విరాళాల రూపంలో సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ, పట్టణ కార్యదర్శి మోటా రాముడు, జిల్లా సమితి సభ్యుడు పులి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మహాసభలు జూలై 30, 31వ తేదీన డోన్ పట్టణంలో ఘనంగా నిర్వహించడానికి డోన్ పట్టణ ప్రజానీకం పూర్తిగా సహకరించవలసిందిగా జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులతో ఆహ్వాన సంఘాన్ని గత నెలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహ్వాన సంఘం గౌరవాధ్యక్షులుగా ఉద్యమ నాయకుడు, ఎస్టీయు రాష్ట్ర మాజీ అధ్యక్షులు సన్మూర్తి గారు, ఈ మహాసభల అధ్యక్షుడిగా ఈ డోన్ పట్టణంలోనే అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి సొసైటీ చైర్మన్గా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా, సర్పంచ్, ఎద్దుపేట సర్పంచ్గా పనిచేసినటువంటి రామాంజనేయుల్ని ఈ మహాసభల ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ డోను మున్సిపల్ కౌన్సిలరు, సిపిఐ పార్టీ నాయకుడు, కార్మిక పక్షపాతి కమిటీ సుంకయ్య గారిని ఆహ్వాన సంఘం ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఈ టౌన్ పార్టీ కార్యదర్శి మోటా రాముడు గారు, అదేవిధంగా ఈ మహాసభల కోశాధికారులుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ గారు, మండల పార్టీ కార్యదర్శి సుంకయ్య గారు, నారాయణ గారిని తో పాటు ఈ పట్టణంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యజమానులు, అదేవిధంగా హాస్పిటల్ అధినేతలు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఈ మహాసభల ప్యాటర్న్స్గా గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన రాజేంద్రనాథ్ రెడ్డిని, ఇప్పుడు ఎమ్మెల్యేగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారిని, ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరితో కలుపుకొని ఈ మహాసభల విజయవంతం కోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక ఉద్దేశం, ఈ జిల్లాలో సమగ్ర అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక నూతన పరిశ్రమల కోసం, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల సాధన కోసం, నూతన ప్రాజెక్టుల సాధన కోసం, విద్యా వైద్య రంగాల్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి మెడికల్ ఈ హాస్పిటల్ని అనేక వసతులు కల్పించి పేద ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పించేందుకోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం, ఇలాంటి అనేక సమస్యల పరిష్కారం కోసం జూలై 30, 31 తేదీ జరగబోయేటువంటి మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ డోన్ పట్టణ ప్రజానికం ఉద్యమాలకి, ఎన్నో పోరాటాలకి నాయకత్వం వహించి ఎన్నో ఒడిదుడుకులకి ఈరోజు కరోనా సమయంలో కానీ, లేదా అంతకన్నా ముందు ఉన్నటువంటి కర్నూలు వరదలలో కానీ, లేదా ఎవరు ఏ ప్రాంతానికి వచ్చినటువంటి ఆపదల్లో ఉన్నా డోన్ పట్టణ పుర ప్రముఖులకు ఆదుకోవడానికి మంచి ఆతిథ్యం ఇవ్వడానికి ఒక వేదిక. కాబట్టి డోన్లో జరగబోయేటువంటి జిల్లా మహాసభలకి 29 మండలాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ దాదాపు 3000 మంది పార్టీ సభ్యుల్ని ఇక్కడ సమీకరించి ఈ డోన్లో మరింతగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం చర్చించేందుకు డోన్ వేదిక కానుంది. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా డోన్ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం. దీనికి ఆర్థికంగా అదేవిధంగా వాళ్ళ ఏ చేదోడుగా పోలీసు కానీ, ప్రెస్ కానీ, లేదంటే ఏ చిన్న సమస్య వసతులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఇవన్నీ కూడా కల్పించే దానికోసం డోన్ ప్రజానికం మాకు అవకాశం, కమ్యూనిస్ట్ పార్టీకి అవకాశం కల్పించాలని చెప్పేసి పత్రికా మీడియా పరంగా కానీ ఈ మహాసభల విజయవంతం కోసం తమ వంతుగా సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరొకసారి డోన్ ప్రజానికానికి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, విద్యా సంస్థల అధినేతలకి, హాస్పిటల్ అధినేతలకి, అన్ని వర్గాల ప్రజానికం చేదోడుతో ఈ మహాసభల నిర్వహణకి ఖచ్చితంగా కృషి చేయవలసిందిగా, దానికి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
వెనక అనేక మంది మా పార్టీకి సంబంధించినటువంటి అమరవీరులు కమ్రేడ్ నక్కి రామన్న, గోవింద్, చిన్న గోవిందు, అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి మల్యాల రామచంద్రుడు, బలరాముడు, మరి పెద్దిరాజు, సంజీవ్ గాంధీ లాంటి అనేక మంది కూడా ఈ ప్రాంత ప్రజల స్వేచ్ఛ కోసం తమ ప్రాణాలను తృణప్రాయణంగా అర్పించడం జరిగింది. మరి వారి యొక్క త్యాగాల పునాదులతో మరి ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమస్యలపైన ఒక అప్రతిహతంగా నిరంతరం కూడా మరి ప్రజా సమస్యలపైన పోరాటం నిర్వహిస్తూ ఉంది. పాలక వర్గాలు చేస్తున్నటువంటి వారి యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ, వారి యొక్క అవినీతి కార్యక్రమాలను ప్రశ్నిస్తూ ప్రజలకి అండగా నిలబడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా మహాసభలకి ఈ డోన్ పట్టణంలో ప్రాతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా డోన్ పట్టణ ప్రజలకు కూడా మరి వారి యొక్క ఉదారమైనటువంటి మనస్తత్వంతో ఇప్పటి వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి అనేక పోరాటాలకు వారు వెన్నుదన్నుగా నిలబడ్డారు. మరి ఈ సందర్భంగా ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ప్రజల ఆపత్కాలంలో మరి కర్నూలు జిల్లాలో 2009లో కర్నూలులో జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి వరదల సందర్భం కూడా పెద్ద ఎత్తున ఆదరించినటువంటి ఘనత, ప్రజల్ని ఆదరించినటువంటి ఘనత మరి ఈ డోన్ పట్టణ ప్రజలకి కూడా దక్కింది. మరి ఇలాంటి ఒక మంచి సహృదయం కలిగినటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రముఖులు ఉన్నటువంటి ఈ నంద్యాల జిల్లా మహాసభలకు ఆహ్వాన సంఘానికి ఆతిథ్యం ఇచ్చేందుకు మరి రానున్నటువంటి కాలంలో ప్రముఖులందరూ కూడా మరి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజల తరపున రానున్నటువంటి కాలంలో ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల పైన పాలక వర్గాలను ప్రశ్నించేదానికి, ప్రజల ప్రయోజనాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు నిర్వహించేందుకు మరి వారి సంపూర్ణ సహకారాన్ని సందర్భంగా మేము అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు
బలహీన వర్గాల కోసం, అదేవిధంగా నిరుద్యోగుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందుకోసమే ఈ పట్టణంలోనే, ఈ మండలంలోనే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అధిగమించి రేపు జరగబోయే జిల్లా మహాసభలో భవిష్యత్ కార్యాచరణ తీసుకొని రూపొందించి పేదల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని, అందుకోసమే డోన్ మండలంలో జరుగుతున్నటువంటి ఈ మహాసభలకు ప్రజలు సహాయ సహకారాలు.